Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. వైద్య విద్యా డైరెక్టరేట్ డిఎంఈ ఆధ్వర్యంలో వైద్య కళాశాలల్లో ఖాళీగా ఉన్న ముప్పై ఒక్క మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల నియామకానికి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు Andhra Pradesh Medical Services Recruitment Board సభ్య కార్యదర్శి ఎం శ్రీనివాసరావు తెలిపారు. శాశ్వత ప్రతిపాదికన డైరెక్ట్ మరియు లాటరల్ ఎంట్రీ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయనున్నట్టు ఆయన తెలిపారు. ఈ పోస్టులకు సంబంధించిన అర్హత ప్రమాణాలు, సవివరమైన మార్గదర్శకాలు H T T P S colon double slash D M E dot A P dot N I C dot in అనే వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని వివరించారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు తమ దరఖాస్తులను ఆన్లైన్లో ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదిహేడవ తేదీలోగా సమర్పించాలని ఆయన సూచించారు. కాబట్టి వైద్య విద్యా డైరెక్టరేట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్న విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దీనికి అర్హత, ఆసక్తి ఉన్నటువంటి వారు మరి ఇక్కడ పేర్కొన్నటువంటి వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నేడు ఏపీ ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష. జేఎన్టీయూ అనంతపురం ఆధ్వర్యంలో బుధవారం ఏపీ ఈఏపీ సెట్ పరీక్ష నిర్వహించనున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై ఏడు దరఖాస్తులు అందినట్లు ECET chairman professor G V R Srinivasarao, convener professor P R Bhanumurthy తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు పరీక్షా కేంద్రాలు, హైదరాబాద్ లో రెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. రోజు రెండు సెషన్లు ఉంటాయి. ఉదయం సెషన్ అభ్యర్థులు పరీక్షా కేంద్రంలోకి ఉదయం ఏడున్నర గంటల నుంచి వెళ్ళవచ్చు. తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష నిర్వహిస్తారు. మధ్యాహ్న సెషన్ రెండున్నర నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు జరుగుతుంది. మధ్యాహ్నం ఒకటిన్నర గంటల నుంచి పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తారు. పరీక్షా కేంద్రంలోకి నిమిషం ఆలస్యమైనా అనుమతించబోరు. అభ్యర్థులు హాల్ టికెట్, డౌన్లోడ్ చేసిన దరఖాస్తు form, blue black ball point pen, గుర్తింపు కార్డు తీసుకువెళ్ళాలి. పరీక్షా కేంద్రంలోకి క్యాలిక్యులేటర్, సెల్ ఫోన్, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతించబడవు. అభ్యర్థులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని సకాలంలో పరీక్షా కేంద్రానికి చేరుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంజనీరింగ్ ప్రవేశానికి సంబంధించినటువంటి ఏపీ ఈసెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష అనేది ఈరోజు జరగబోతోంది. మరి ఈ ఈసెట్ లో మంచి ర్యాంక్ సాధించడం ద్వారా నేరుగా బీటెక్ రెండో సంవత్సరంలో చేరవచ్చు. మరి ఎవరైతే డిప్లొమా పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఉంటారో వారు ఏపీ ఈసెట్ కు అర్హులు. అటువంటి పరీక్ష ఈరోజు జరుగుతోంది అనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ తాత్కాల్ పరీక్ష ఫీజు ఫీజుకు అవకాశం. ఈ ఏడాది ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు రాసేందుకు ఇంటర్ బోర్డు తాత్కాల్ అవకాశం కల్పించింది. ఇప్పటి వరకు అడ్వాన్స్డ్ పరీక్షల ఫీజు చెల్లించని వారు ఈ అవకాశం వినియోగించుకోవాలని పరీక్షల విభాగం కంట్రోలర్ సుబ్బారావు ఓ ప్రకటనలో తెలిపారు. బుధవారం నుంచి ఈ నెల పదవ తేదీ వరకు మూడు వేల ఫీజు చెల్లించి పరీక్షలకు హాజరు కావచ్చని ఆయన విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఇంకా ఎవరైనా మరి ఫీజు చెల్లించినటువంటి వారు ఉంటే వారు వెంటనే మరి ఇంటర్ సప్లిమెంటరీ తాత్కాల్ ఫీజు అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
ఇక మరోపక్క అందుబాటులోకి ఏపీ ఈఏపీ సెట్ హాల్ టికెట్లు. Andhra Pradesh Engineering, Agriculture, Pharmacy Common Entrance Test A P EAPCET రెండు వేల ఇరవై నాలుగు హాల్ టికెట్లను ఉన్నత విద్యామండలి వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. అభ్యర్థులు వెబ్సైట్లోకి వెళ్లి పేమెంట్ రెఫరెన్స్ ఐడి, అర్హత పరీక్ష hall ticket number, phone number, పుట్టిన తేదీ వివరాలను పొందుపరిచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షలు నిర్వహిస్తారు. పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఇంజనీరింగ్ విభాగం పరీక్షలు నిర్వహిస్తారు. ఈ పరీక్షల కోసం తెలుగు రాష్ట్రాల నుంచి మూడు లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేశారు. ఏపీతో పాటు హైదరాబాద్ లోను పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ పరీక్షలో అర్హత సాధించిన విద్యార్థులకు రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కళాశాలల్లో ర్యాంకుల ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తారు. ఇంటర్లో మార్కులకు ఇరవై ఐదు శాతం వెయిటేజీ కల్పిస్తారు. ఏపీ ఈఏపీ సెట్ ఇంటర్ మార్కులను కలిపి ర్యాంకులను కేటాయిస్తారు. కాబట్టి ఎవరైతే ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశం పొందుతూ పొందాలి అని అనుకుంటున్నారో అటువంటి వారు ఇప్పటికే ఏపీ ఈఏపీ సెట్ కు దరఖాస్తు చేసుకుని ఉంటారు. మరి వారు మీ యొక్క హాల్ టికెట్స్ ను ఏపీ ఈఏపీ సెట్ సంబంధించినటువంటి వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఏయు ఈఈటి ఫలితాలు విడుదల. విశాఖకే మొదటి మూడు ర్యాంకులు. ఫలితాలు విడుదల చేస్తున్న విసి ప్రసాద్ రెడ్డి అంటూ ఇక్కడ చిత్రంలో చూస్తూ ఉన్నాం. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కోర్సుల్లో సెల్ఫ్ సపోర్ట్ విధానంలో ప్రవేశాలకు నిర్వహించిన ఏయు ఈఈటి రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశ పరీక్ష ఫలితాలను మంగళవారం వీసీ ఆచార్య పివిజిడి ప్రసాద్ రెడ్డి తన కార్యాలయంలో విడుదల చేశారు. మే ఐదున ఈ పరీక్షను రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది ప్రాంతాల్లో పద్నాలుగు పరీక్షా కేంద్రాల్లో నిర్వహించారు. పరీక్షకు నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది దరఖాస్తు చేయగా మూడు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది హాజరయ్యారు. పరీక్షా ఫలితాలను ఏయూ వెబ్సైట్ లో పొందుపరిచారు. త్వరలో కౌన్సిలింగ్ షెడ్యూల్ ను విడుదల చేస్తారు. కార్యక్రమంలో రిజిస్టర్ ఆచార్య ఎం జేమ్స్ స్టీఫెన్, ప్రవేశాల సంచాలకులు ఆచార్య డిఏ నాయుడు పాల్గొన్నారు. ర్యాంకర్లు వీరే. ఈఈటీ ఫలితాల్లో పెందుర్తికి చెందిన యు సాయి ఈశ్వర్ మొదటి ర్యాంక్, చంద్రపాలెంకు చెందిన కె సాయి ప్రణీత్ రెండో ర్యాంక్, తగరపు వలసకు చెందిన జి మోహన్ సాయి సంపత్ మూడో ర్యాంక్, రాజమండ్రికి చెందిన ఎస్డివి సంకల్ప్ నాలుగో ర్యాంక్, పాలకొల్లుకు చెందిన డీజే నాగమంజులు మంజుల ఐదో ర్యాంక్ సాధించారు. ఇక ఎన్నికలకు సంబంధించి ప్రలోభాలకు గురయ్యే ఉద్యోగులపై చర్యలు. వివిఐపి బందోబస్తుకు వెళ్లిన పోలీసులకు తొమ్మిదవ తేదీన బ్యాలెట్ను ఉపయోగించుకునే అవకాశం. ఇప్పటి వరకు మూడు పాయింట్ సున్నా మూడు లక్షల పోస్టల్ బ్యాలెట్లు వినియోగం. C E O Mukesh Kumar Meena. Postal ballot వినియోగం సమయంలో ప్రలోభాలకు గురయ్యే ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. పోస్టల్ బ్యాలెట్ విషయంలో లంచాలు ఇచ్చే వారితో పాటు లంచాలు పుచ్చుకునే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. సచివాలయంలో మంగళవారం ఆయన్ను కలిసిన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు.
కొంతమంది ఉద్యోగులు ప్రలోభాలకు లోబడుతూ నగదు కూడా తీసుకుని ఓటు హక్కును వినియోగించుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోందని అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో డబ్బులు పంచుతూ నలుగురిని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశామని అన్నారు. అనంతపురంలో ఒక కానిస్టేబుల్ ఉద్యోగుల జాబితాను పట్టుకుని నగదు పంపిణీ చేస్తున్నట్లు గుర్తించామని, ఆయన్ను వెంటనే సస్పెండ్ చేశామని చెప్పారు. విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం పరిధిలోని ఫెసిలిటేషన్ సెంటర్ దగ్గర కొంత నగదును సీజ్ చేశామని అన్నారు. ఒంగోలులో కొంతమంది యూపీఐ విధానం ద్వారా కొంతమంది ఉద్యోగులకు నగదు పంపినట్లు గుర్తించామని అన్నారు. సంబంధిత జిల్లా ఎస్పీని సమగ్ర విచారణ చేయాలని ఆదేశించామని చెప్పారు. అలాగే వివిఐపీల పర్యటనల బందోబస్తు విధుల్లో ఉన్న పోలీస్ సిబ్బంది, అధికారులు ఈ నెల తొమ్మిదిన తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పిస్తున్నట్టు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఇప్పటి వరకు డెబ్బై శాతం పోస్టల్ బ్యాలెట్ వినియోగం. పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకున్న నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షల మంది ఉద్యోగుల్లో ఇప్పటి వరకు మూడు పాయింట్ సున్నా మూడు లక్షలు అంటే డెబ్బై శాతం డెబ్బై శాతం మరి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని వినియోగించుకున్నారని సీఈఓ తెలిపారు. కొన్ని జిల్లాల్లో మూడున, మరికొన్ని జిల్లాల్లో నాలుగవ తేదీన హోమ్ ఓటింగ్ పోస్టల్ బ్యాలెట్ ప్రారంభమైందని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ కు దరఖాస్తు చేసుకున్న వారిలో మూడు పాయింట్ రెండు సున్నా లక్షల మంది ఉద్యోగులు, నలభై వేల మంది పోలీసులు, హోమ్ ఓటింగ్ కేటగిరీ కింద ఇరవై ఎనిమిది వేల మంది, ఎసెన్షియల్ సర్వీసెస్ కేటగిరీ కింద ముప్పై ఒక్క వేల మందితో పాటు సెక్టర్ ఆఫీసర్లు ఉన్నట్లు తెలిపారు. వీరిలో రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది ఉద్యోగులు ఫెసిలిటేషన్ సెంటర్లలోనూ, home voting essential services category కింద ఇరవై ఎనిమిది వేల మంది పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని వినియోగించుకున్నారని తెలిపారు. ఇక ఓటు సంక్రాంతికి పోలోమంటూ ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్లే రైళ్లన్నీ కిటకిట. పదమూడున పోలింగ్, వారం ముందే పయనం. ఎనిమిది నుంచి పన్నెండు మధ్య online reservation no room. A C క్లాస్లో వెయిటింగ్ లిస్ట్ చాంతాడు. విశాఖ, తిరుపతి వందే భారత్లోనూ సీట్లు లేవు. బస్సులు, అద్దె కార్ల వైపు చూస్తున్న ప్రజలు. రద్దీ డిమాండ్ మేరకు ప్రత్యేక రైళ్లు సిపిఆర్ఓ. మరి మే పదమూడవ తేదీన ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అనేది ఉన్నటువంటి కారణంగా మరి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఓటర్లంతా కూడా మరి ఆంధ్రప్రదేశ్ వైపు పయనమవుతున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.